Hi guys, ఇది ప్రొడ్యూసర్లకు, డిస్ట్రిబ్యూటర్లకు, సలార్ అండ్ పెద్ద సినిమాలు చేసే ప్రొడక్షన్స్కు జరిపే విన్నపం. ఒక కామన్ సినిమా అభిమానిగా, ఆడియన్గా మీకు చెప్తున్నది. అండ్ ఇంతకుముందు జరిగిన ప్రాబ్లమ్స్ను కూడా ఇప్పుడు రెక్టిఫై చేయడం ఈ వీడియోతో జరుగుతుంది. ప్లీజ్ వాచ్ this video. ఎందుకంటే టికెట్స్ ప్రైస్ గురించి అండ్ సినిమా మనుగడ గురించి మాత్రమే బాధతో పెడుతున్న ఈ వీడియో అండి. ఇంతకుముందు ఈ మధ్యన రీసెంట్గా చూస్తే చాలు మీకు తెలుస్తుంది, మనకు ఆంధ్ర గవర్నమెంట్, తెలంగాణ గవర్నమెంట్లో వచ్చిన తేడాల వల్ల కూడా, ఎందుకంటే సినిమా అనేది మనము ఒక చిన్న జస్టిఫికేషన్గా తీసుకుంటే ఒక బిఫోర్ ఆచార్య టైంలో కావచ్చు, ఇంకో టైంలో కావచ్చు, టికెట్ల రేట్ల గురించి ఈ చర్చ జరిగింది. ఈ టికెట్ల రేట్ల గురించి చర్చ జరిగినప్పుడు ఫస్ట్ మల్టీప్లెక్స్ అన్నారు, 150 పెట్టుకోవచ్చు అన్నారు. తర్వాత 150 కాస్త 200 పోయింది, 200 కాస్త 300 పోయింది, 300 కాస్త ఇప్పుడు సలారు 400, 450 దాకా వెళ్తూ ఉంది. ప్రొడ్యూసర్కు డిస్ట్రిబ్యూటర్కు ఒకటే ఏంటంటే ఎంత కావాలి ఒక కామన్ ఆడియన్ నుంచి, కామన్ సినిమా అభిమాని నుంచి మీరు ఎంత అంటే ఒక కామన్ అభిమానిని, సినిమా అభిమానిని మీరు బంగారు బాతులాగా చూసుకోవాలి. వాళ్ళు గుడ్లను తీసుకోవాలి కానీ బాతును సామెత ఏదైతే ఉందో అది దృష్టిలో పెట్టుకోవాలి. ఇంతకుముందు జరిగింది కూడా సినిమా నెల రోజులు, ఎందుకంటే సలార్ అనేది అన్ని థియేటర్లు అన్ని స్క్రీన్లు ఫుల్ అవుతాయి. అండ్ ఒకే రోజు ఒకేసారి చూడాలనేది ఏం లేదు కదా జనాల ఆడియన్కు. సినిమా బాగుంటే నెల రోజులు సినిమా థియేటర్లో ఆడుతుంది, డెఫినెట్గా ఆడుతుంది. అది ఎప్పుడు టికెట్స్ రేజు రీజనబుల్గా వాళ్ళ లైఫ్కు, వాళ్ళు చదివే వాళ్ళకు ఎంటర్టైన్మెంట్ యాంగిల్లో వాళ్ళు ఫీల్ అయినప్పుడు, ఒక ప్రభాస్ సినిమా వచ్చినప్పుడు ప్రతి ఒక్క అభిమాని చూడాలనుకుంటాడు. ఆ చూడాలనుకున్నది థియేటర్లో చూపించే బాధ్యత ప్రతి డిస్ట్రిబ్యూటర్ అండ్ ప్రొడ్యూసర్ మీద ఉంది, అలాగే హీరో మీద కూడా ఉంది. ఎందుకంటే యాజ్ ఏ నేను ఒక మూవీ జరిగినప్పుడు చిన్న ఒక బడ్జెట్ పెడితే కామన్ ఆడియన్ కూడా మనవాడి సినిమా చూద్దాము అనుకుంటారు. అదే మనం హెవీ బడ్జెట్ పెడితే ఆ 2 రోజులు ఆగుతాము, లేదా మధ్యాహ్నానికి మూవీ రోజు లాంటివి ఎన్నో సైట్స్ ఉన్నాయి, దానిలో చూసుకుందాము ఫ్యామిలీతో అనుకుంటారు. సినిమాను థియేటర్ల దగ్గరికి ఆడియన్ రప్పించడం బెటరా, లేదా దాన్ని థియేటర్ను అవేగా చేసి ఒక కొన్ని పైరేటెడ్ సైట్స్కు అంకితం చేయడం? ఎందుకంటే వాళ్ళే ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. ఇక్కడ ప్రొడ్యూసర్ ఆడియన్ ప్రాబ్లం కాదు, లేదా సినీ ప్రేక్షకుడి ప్రాబ్లం కాదు. సినీ ప్రేక్షకుడికి మనకు తెలుగు వాళ్ళము కావచ్చు, సౌత్ ఇండియన్స్ కావచ్చు, యాజ్ ఇండియన్స్ కావచ్చు, సినిమా అంటే అభిమానము, సినిమా మీద ప్రేమతో మనము ఇంకా థియేటర్ వ్యవస్థ అనేది బతికి ఉంది. థియేటర్ వ్యవస్థను బతకడానికి ఎంత కావాలి ఒక మన తెలుగు ఇండస్ట్రీ పెద్దలు కావచ్చు. ఎందుకంటే లాస్ట్ గవర్నమెంట్లో చూస్తే, ఎందుకంటే ఇక్కడ అక్కడ జగను కట్టడి చేశారన్నారు, ఇక్కడ కేసీఆర్ గారు ఇష్టానుసారము మీ ఇష్టం అన్నాడు. ఎందుకంటే చెడిపోతే మీరే, ఆయనకు తెలుసు, ఎంత పెంచుకుంటే మీ అత్యాశకు పోతే సినిమాలు మీ జీవితాలను మీరే పోగొట్టుకుంటారు అని. ఇప్పుడు కూడా జరుగుతున్నది అదే. ఎంత పెంచుకోవాలనేది ఒక ఛాంబరు ఫుల్ డీటెయిల్గా ఒక ప్రొడ్యూసర్ కౌన్సిల్, ఒక డిస్ట్రిబ్యూటరు, ఒక ఆడియన్ను దృష్టిలో పెట్టుకొని ఒక రీజనబుల్ ప్రైస్. ఎందుకంటే ఒక మల్టీప్లెక్స్లోనే చూడాలా, సింగిల్ స్క్రీన్లో చూసుకోవచ్చు, లేనోడు సింగిల్ స్క్రీన్లో చూస్తారని సింగిల్ స్క్రీన్లను కూడా అందుబాటులోకి లేకుండా చేస్తున్నారు. ఇప్పుడు పెంచిన రేట్లు ఏదైతే ఉందో ఒక సింగిల్ స్క్రీన్లో కూడా 250, ఎందుకంటే కామన్ ఆడియన్ చిన్న రిక్షా వాడి కాడి నుంచి కూడా సలార్ సినిమా లాంటి పెద్ద సినిమాలు చూడాలనుకుంటాడు. ఆ సినిమా చూడాలనుకున్నప్పుడు ఈ రోజు అందుబాటులో లేకపోతే రేపు చూస్తారు, రేపు అందుబాటులో లేకపోతే ఎల్లుండి చూస్తారు. అంత బిజీగా ఉంటే సినిమా బాగుంటే సినిమా ఒకే రోజు ఒకే పూటలో అందరూ చూడాలనుకోవడం వెరీ బ్యాడ్. అండ్ Very negative type of thought అనమాట. ఇప్పుడు ఒక నెల రోజులు సినిమా చూస్తే ఏమన్నా ప్రాబ్లమా? నెల రోజులు డబ్బులు వస్తే ఏమన్నా ప్రాబ్లమా? నెల రోజులు కాపాడుకోండి, 150 పెట్టండి, 200 పెట్టండి. ఆ లీస్ట్ పెద్ద సినిమా అంటున్నారు కాబట్టి 250 వరకు అది కూడా రీజనబుల్. ఏది మల్టీప్లెక్స్లలో ఇంతవరకు ఒక డిస్ట్రిబ్యూటర్ కానీ ఒక ఎగ్జిబిటర్స్ కానీ ఒక పాప్కార్న్ దగ్గర, కూల్ డ్రింకుల దగ్గర కట్టడి చేయలేకపోయారు. ఎందుకంటే ఒక ఫ్యామిలీ వెళ్ళాలి అంటే మల్టీప్లెక్స్కు ఎంత భయము, వాళ్ళకున్న ఇష్టాన్ని మీరు క్యాచ్ చేసుకునేటువంటి మల్టీప్లెక్స్లో ఎందుకు వాళ్ళు స్టాల్స్ను బతికిస్తున్నారా, అది ఎవరి చేతిలో ఉందనేది కూడా క్లారిటీ అనేది ఇవ్వడం లేదు. ఒక పెద్దలు ఏసీఎన్ లాంటి, సునీల్ నారంగ్ లాంటి ఇలాంటి వాళ్ళ పెద్దలు కూడా ఎందుకు, ఒక దిల్ రాజు లాంటి వాళ్ళు కూడా, సురేష్ బాబు లాంటి వాళ్ళు ఎందుకు ఈ పాప్కార్న్ల దగ్గర, కూల్ డ్రింకుల దగ్గర కట్టడి చేయలేకపోతున్నారు? ఒక టికెట్ రేట్ల దగ్గర ఓకే, టికెట్ రేట్లు మీ చేతిలో ఉండి కూడా మీరు ఇష్టానుసారంగా పెంచేస్తున్నారు. దానివల్ల ఇప్పుడు సలారు ఒక సినిమాను మనం ఒక ఓల్డ్ స్టైల్ ఆఫ్ చూస్తే ఒక సినిమా 100 రోజులు ఆడేది, అది ఏది ఒక థియేటర్ ఉంటే 100 రోజులు. ఇప్పుడు 100 థియేటర్లు ఒక రోజు ఆడడంలో పెద్దగా ప్రాబ్లం కాదు. అండ్ అందరూ చూడడానికి థియేటర్స్ అందుబాటులో ఉన్నాయి కాబట్టి హోప్ఫుల్లీ అందరూ చూస్తారు యాజ్ ఏ డ్యూరేషన్లో. అలాగే అమౌంట్ కూడా అలాగే వస్తుంది. కానీ ఇక్కడ సినిమా బాగుంటే, దాంట్లో ఏదన్నా సాంగ్ నచ్చితే, ఫైట్ నచ్చితేనో, లేదా ఒక హీరో అపియరెన్స్ నచ్చితేనో రిపీటెడ్ ఆడియన్స్ను పోగొట్టుకుంటున్నారు ఈ టికెట్ రేట్ హైక్ వల్ల. ఎందుకంటే మనం చిన్నప్పుడు చూసాం, ఒక సాంగ్ కోసము 10 సార్లు చూసిన ప్రేక్షకులు ఉంటారు, ఒక డైలాగు కోసము, ఒక ఫైట్ కోసమో, లేదా ఒక చిన్న సీన్స్ కోసమో రిపీటెడ్ ఆడియన్స్ అనేది ఉంటుంది. ఆ రిపీటెడ్ ఆడియన్స్ అప్పుడు రావడం వల్లనే ఇన్ని కోట్ల బిజినెస్ అవుతుంది, ఏది సినిమా కూడా హైప్ అవుతుంది. ఇప్పుడు ఆ రిపీటెడ్ ఆడియన్స్ను పోగొట్టుకోవడం, రిపీటెడ్ అనే కాదు, యాజ్ ఏ బేసిక్ ఆడియన్స్ను పోగొట్టుకోవడానికి ఈ టికెట్ ప్రైస్ నిజంగా మనకై మనము ఒక బంగారు బాతును కోసుకున్నట్లే. ఇది ఇండస్ట్రీ పెద్దలు యాజ్ ఏ అభిమానిగా, సినిమా అభిమానిగా నేను రెగ్యులర్గా సినిమాలు చూడాలనుకుని థియేటర్లోనే మాత్రమే చూడాలనుకుంటాను కాబట్టి ఇది మీకు చెప్తున్న విన్నపం మాత్రమే. ఒకసారి ఆలోచించుకోండి ఇంకొకసారి, ఎందుకంటే దీన్ని అందుబాటులో అలుసుగా తీసుకొని చిన్న సినిమాలు కూడా నేను గమనించింది, ఒక చిన్నది పెద్ద సినిమా తర్వాత శ్రీ విష్ణు లాంటి సినిమా, శ్రీ విష్ణు లాంటి హీరోది సినిమా వచ్చింది. కానీ అక్కడ కూడా వాళ్ళు ఏమాత్రము దాని గురించి తెలియక అక్కడ కూడా 290, 295 పెట్టాడు. అంటే థియేటర్కు, అంటే మన సినిమాకు ఏ రేంజ్లో ఉంది, ఏ రేంజ్లో పెట్టాలనేది కూడా తెలియని తనంతో లేదా అత్యాశతో అలాగే ఉండడం వల్ల సినిమా కిల్ అవుతుంది. కాబట్టి మీరు టికెట్ రేట్స్ ముఖ్యం కాదు, థియేటర్లో సినిమాను ఎంతమంది ఆడియన్స్ను అప్రైజ్ చేస్తాము. ఎందుకంటే ఇంత డబ్బులు పెట్టి సినిమాకి వెళ్ళిన తర్వాత సినిమా రేటు తక్కువగా ఉంటే ఆడియన్ పాయింట్ ఆఫ్ వ్యూ మనసులో ఒక సినిమా మీద పాజిటివిటీ ఉంటుంది, ఓహో ఇంత గ్రాండియర్గా ఉందిలే పర్లేదు, ఏదో ఏమాత్రం మైనస్ ఉన్నా దాన్ని ఎక్కువగా మనసుకు తీసుకోడు. మీరు అదే ఎక్కువ రేటు తీసుకోవడం వల్ల, ఎక్కువ రేటు పెట్టడం వల్ల సినిమా ఏమాత్రం నెగిటివ్గా ఉన్నా నెగిటివ్ ఇంపాక్ట్ సినిమా మీద త్రిబుల్ అవుతుంది. దానివల్ల ఒకే పూటకు వచ్చే ఆడియన్ కూడా మళ్ళీ రాడు. ఈ విషయంలో మాత్రం కేర్ తీసుకోండి. Thank you. And ఒక్కొక్కసారి టికెట్స్ రేట్స్ అనేటివి రీజనబుల్గా పెట్టండి. నాలాంటి రిపీటెడ్ ఆడియన్స్ను పోగొట్టుకోవద్దండి, ఇండస్ట్రీని నిలబెట్టండి.